నమస్తే, welcome to Nationalist Hub. మత మార్పిడి ముఠాకు యోగి ఆదిత్యనాథ్ మరో షాక్ ఇచ్చారు. బలవంతపు మత మార్పిడులు చేసేవారికి జైలు శిక్షను మరింత పెంచుతూ చట్టాన్ని తీసుకొచ్చారు. దీంతో ఇకపై ఎవరైనా మత మార్పిడికి పాల్పడితే భారీ శిక్షలు తప్పవు. మరి అంతలా భయపెడుతున్న ఆ శిక్షలేంటి? యూపీ అసెంబ్లీ పాస్ చేసిన బిల్లులో ఏముంది? అంతకంటే ముందు ఈ వీడియోను లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. నేషనలిస్ట్ హబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియోను పూర్తిగా చూడడం మర్చిపోకండి. ఇక స్టోరీలోకి వెళ్దాం. తాజాగా యూపీ అసెంబ్లీ మత మార్పిడి సవరణ బిల్లు 2024కు ఆమోదం తెలియజేసింది. ఇందులో గతంలో ఉన్న శిక్షలను మరింత కఠినతరం చేశారు. మోసపూరితంగా బలవంతంగా మత మార్పిడులకు పాల్పడినట్టు తేలితే యావజ్జీవ కారాగార శిక్ష విధిస్తారు. గతంలో ఈ చట్టం కింద గరిష్టంగా 10 ఏళ్ల శిక్ష, 50,000 జరిమానా ఉండేది. కానీ ప్రస్తుతం ఈ శిక్షాకాలాన్ని మరింత పెంచారు. నేర తీవ్రతను బట్టి యావజ్జీవ కారాగార శిక్షను కూడా విధించే అవకాశం ఉంటుంది. అంతేకాదు, గతంలో ఈ చట్టంలో లేని నిబంధనలు సైతం పొందుపరిచారు. దీంతో యూపీలో బలవంతపు మత మార్పిడులకు చెక్ పడబోతోంది. ప్రస్తుత చట్టంలో కొత్తగా రూపొందించిన నిబంధనల ప్రకారం చూస్తే మతం మారమని ఒక వ్యక్తి బెదిరించినా, దాడి చేసినా, పెళ్లి చేసుకుంటానని వాగ్దానం చేసి మోసగించినా, మత మార్పిడి ఉద్దేశంతో మహిళను కానీ మైనర్ను కానీ అక్రమ రవాణా చేసిన ఈ చట్టాన్ని ప్రయోగించే అవకాశం ఉంటుంది. లవ్ జిహాద్ భూతానికి ఇది సరైన మందు కాబోతోంది. లవ్ జిహాద్లో భాగంగా ముస్లిం యువకులు హిందూ అమ్మాయిలను కానీ క్రైస్తవ అమ్మాయిలను కానీ పెళ్లి చేసుకుంటున్నారు. అంతేకాదు, ముస్లిం పేరుతో కాకుండా ఇతర మతాల పేర్లతో పరిచయం చేసుకుంటున్నారు. ఆ తరువాత వివాహం చేసుకుని మతం మారమని బలవంతం చేయడం మొదలు పెడుతున్నారు. దీంతో ఇది కాస్త అమ్మాయిలకు ఇబ్బందికరంగా మారుతోంది. మతం మారడానికి ఒప్పుకోకపోతే వారిని చంపడానికి కూడా కొంతమంది వెనుకాడడం లేదు. అందుకే ఈ లవ్ జిహాద్కు చెక్ పెట్టడానికి చట్టంలో నిబంధనల్ని కఠినతరం చేసింది యోగి సర్కార్. మత మార్పిడికి పాల్పడే వారిపై కంప్లైంట్ చేసే వ్యక్తులకు సంబంధించిన ఐడెంటిటీపై కూడా సవరణలు చేశారు. గతంలో మత మార్పిడులపై బాధితులు మాత్రమే ఫిర్యాదు చేయడానికి అవకాశం ఉండేది. దీంతో మోసపోయాక కానీ బాధితురాలికి విషయం బోధపడేది కాదు. కానీ ఈ ప్రమాదాన్ని ఎవరైనా ముందే గ్రహిస్తే ఆ వ్యక్తి వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు. ఉదాహరణకు, ఒక ముస్లిం వ్యక్తి తన ఐడెంటిటీని వెల్లడించకుండా హిందూ పేరుతో అమ్మాయితో పరిచయం చేసుకున్నప్పుడు అతని గురించి ఇతరులు స్టేషన్లో ఫిర్యాదు చేయడానికి వీలవుతుంది. అప్పుడు ప్రమాదాన్ని ముందే నివారించడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటు మత మార్పిడుల కేసులపై విచారణ చేపట్టే అవకాశం కింది స్థాయి కోర్టులకు ఇవ్వలేదు. ఈ కేసులను విచారించాలంటే సెషన్స్ కోర్టు, ఆ పై స్థాయి కోర్టుల్లోనే అవకాశం ఉంటుంది. అంతేకాదు, బెయిల్ నిబంధనలను కూడా కఠినతరం చేశారు. దీనిపై ఎక్కడైనా ఫిర్యాదు నమోదైతే స్థానిక పోలీస్ స్టేషన్ బెయిల్ ఇకపై లభించదు. ఈ కేసులో పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలను విన్న తర్వాతే బెయిల్ ఇవ్వాలని చట్టంలో పొందుపరిచారు. దీంతో ఇష్టానుసారంగా బెయిల్ మంజూరు చేయడం ఇకపై కుదరదు. తాజా బిల్లును చూస్తుంటే యోగి ఆదిత్యనాథ్ మత మార్పిడిని అడ్డుకోవడంపై ఎంత కఠినంగా ఉంటున్నారో తెలుస్తోంది. యూపీ దేశంలో అతిపెద్ద రాష్ట్రాల్లో ఒకటి. అక్కడ చాలా ఎక్కువగా మత మార్పిడులు జరుగుతున్నాయి. వీటి వల్ల స్థానికంగా డెమోగ్రఫీ చేంజ్ జరుగుతోంది. చాలా ప్రాంతాల్లో గంపగుత్తగా మత మార్పిడులు జరుగుతున్నాయి. ఇది ఇలాగే కొనసాగితే దేశ భద్రతకే పెను సవాలుగా మారే అవకాశం ఉంది. గతంలో సుప్రీంకోర్టు సైతం దీన్ని అడ్డుకోవాలని కోరింది. బలవంతపు మత మార్పిడి దేశ భద్రతపై ప్రభావం చూపుతుందని గతంలో సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించింది. అలాగే బలవంతపు మత మార్పిడులను అరికట్టడానికి కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని కోరింది. వీటిని తీవ్రమైన నేరాలుగా పరిగణించాలని చెప్పింది. ఇందులో భాగంగానే యోగి ఆదిత్యనాథ్ ప్రత్యేక చట్టాలను రూపొందిస్తున్నారు. అంతేకాదు, ఇటువంటి చట్టాలు దేశవ్యాప్తంగా రావాలని పలువురు కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.